ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్ లో నీళ్ళు నిలబడకుండా చేయలేని దద్దమ్మ ఆ దద్దమ్మ వాళ్ళు మాట్లాడతాడు మళ్ళీ రోడ్డుకి పిచ్చి కోతలకు వస్తా ఉన్నారు కొళ్ళు రాలిపోతాయి మేం కాదు ప్రజలు కొడతాడు మన గుడివాడంతో కొట్టారు కదా ఇంకా సిద్ధిరా కదా మీకు నిన్న కూడా ఇది మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి కలుగులోంచి వచ్చినటువంటి నాని వంశీ ఇంకా మిమ్మల్ని దేవుడే కాపాడలేమో నాకు తెలుసు ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కూడా మీలో ఇంకా పరివర్తన రాలే ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు ఒకళ్ళు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇవాళ ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడి సిగ్గు లేకుండా ఇంకా భారీ మెజార్టీలు ఇచ్చి జిల్లాలో ఇంకా సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన పేలాపాల మాట్లాడుతున్నారు మీకు అసలు ఏ అర్హత ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా